ఈరోజు ప్రధాన ఉద్దేశం మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో గోశాలలు నిర్వహిస్తున్న వాళ్ళకి ఒక కమిటీ ఏర్పాటు చేయాలనేది ప్రధాన ఉద్దేశం. రెండు, గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి, చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి, రాజవర్ధన్ రెడ్డి గారు లాంటి ఫైవ్ లేయర్ మోడల్ చేస్తున్న వాళ్ళకి అనుభవాలు చెప్పడం దీని ఉద్దేశం. ఇప్పుడు ఎంతమంది గోమయ ఉత్పత్తులు, గో ఆధారితంగా పండించిన పంటలు, వస్తువులు నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలా సంతోషం, ఎంతమంది చేతులు ఎత్తారు. దీనికి త్వరలో ఒక వర్క్షాప్ పెడదాం ఇక్కడ. ఈ వర్క్షాపు నా మనసులో ఉన్నది ఐదు రోజులు. ఐదు రోజులు ఒక ఉత్సవంలాగా చేద్దాం. ఈ ఐదు రోజులు ఎప్పుడు చేద్దాం అనేది మీలో మూడు జిల్లాలని కన్వీనర్లు ఏర్పాటు చేస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే నలభై ఐదు మందిని మా కార్యాలయం నుంచి నిత్యం ఫోన్ చేస్తే గోశాల నిర్వహిస్తున్న వాళ్ళు మా దగ్గర ఉన్న ఆధారాలను బట్టి వస్తాము అని ఆరుగురు మాత్రమే వచ్చారు ఇక్కడికి. అంటే సుమారు ముప్పై తొమ్మిది మంది రాలా. వాళ్ళని కమిటీలో తీసుకోకుండా ఇది సమావేశం పెడతాం అనేది భావ్యం కాదు. అందుకనే దీన్ని ముందు జిల్లాకి ఇద్దరు చొప్పున కన్వీనర్లని ఏర్పాటు చేద్దామని పెద్దలు రామారావు గారితో సంప్రదించి ఈ నిర్ణయం తీసుకుంటాం జరిగింది. నల్గొండకి, యాదాద్రి భువనగిరికి, సూర్యాపేటకి ముందు ఇద్దరిద్దరు చొప్పున మీరు ఎవరు బాధ్యతలు తీసుకుంటే ఈ ఉన్న వాళ్ళ నెంబర్లో వాళ్ళు ఈ నలభై ఐదు మంది గోశాల వాళ్ళ డేటా మీకు పంపిస్తాం. మీరు వాళ్ళకి ఫోన్లు చేసి ఒక డేట్ ఫిక్స్ చేసుకుందాం. ఈ డేట్ ఎప్పుడు అనేది ఐదు రోజులు ఒక ఉత్సవం చేసి అక్కడే ఈ శిక్షణ ఇద్దాం గో ఉత్పత్తులకి. ఐదు రోజులు ఈ భోజనాలు తినిపిద్దాం. ఎవరికి ఎంతమంది వస్తే అంతమందికి.
ఇది సబల అని ఒక కార్యక్రమం చేశాం. సబల తెలుసు కదా మీకు, వశిష్ఠుడి దగ్గర ఉండేది కదా, విశ్వామిత్రుడు అడిగాడు కదా. అలాంటి కార్యక్రమం మళ్ళీ భోజనాలు పెట్టి సామాన్యులకి, ఇప్పుడు మీరు తిన్న భోజనం ఉందే ఈరోజు తిన్నది ఎంతమందికి నచ్చింది? అందరికీ నచ్చింది కదా. ఈ భోజనం రోజు ఎంతమంది తింటున్నారు? చేతులు ఎత్తండి. నిజంగా ఇలాంటి భోజనం, విషం లేని, ఇసుమంత విషం లేని ఆహారం రోజు ఎంతమంది తింటున్నారు అంటే చాలా తక్కువ మంది తింటున్నారు కదా. మరి మీరందరూ ఇలాంటి భోజనం రోజు తిందామనే ఆలోచనలు మీకు ఉన్నాయా? ఉన్నాయా? అందరూ తింటారా? మరి దీంట్లో బియ్యం కావాలి, పప్పులు కావాలి, కూరగాయలు కావాలి, నూనె గింజలు కావాలి, బెల్లం కావాలి కదా, ఆకుకూరలు కావాలి, పళ్ళు కావాలి. ఇన్ని అందరూ పండించలేరు. అంజిరెడ్డి గారు ఉన్నారు, కొన్ని పండిస్తారు. చెరుకు ఆయన పండిస్తారా? పండించలేరు. పసుపు పండించలేరు. తదిమాయన్ని వాళ్ళు చూసాం ఆయన పొలం ఎంతమంది చూసారు ఆయన తోటను మీరు? తతిమ వాళ్ళందరూ చూడాలి ఆయన తోటని. నాకు ఆయన తోట ఎలా అనిపించిందంటే కాలు పెట్టంగానే, నేను ఎప్పుడో ఏడెనిమిది ఏళ్ల క్రితం వచ్చినట్టు గుర్తు. నారాయణ రెడ్డి గారని ఒక ఆయన ఉన్నారు కర్ణాటకలో, ఈ మధ్య కాలం చేశారు. నారాయణ రెడ్డి గారి పొలంలో చీమల పుట్ట ఉంటుంది చూసారా, అది ఈయన పొలంలో ఉన్నది. చీమల పుట్ట ఎంత పెద్దగా ఉంటే అది ఇంటర్నేషనల్ వైడ్గా అది ఒక పెద్ద సర్టిఫికేట్. ఇంకా దీంట్లో కెమికల్స్ ఉన్న చోట అది ఉండదు, అదే ప్రామాణికం. ఈయన ఈయన దాంట్లో మూడు నాలుగు అడుగులు కూడా ఉన్నాయి. అవన్నీ వర్షానికి కుంగిపోయి ఉన్నాయి. అక్కడ ఎలాంటి చెట్లు పెరిగినాయి, అవి ఎంత బలంగా ఉన్నాయి అన్నీ గమనించాలి. తర్వాత మీరు అంజిరెడ్డి గారి పొలం తోట చూస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే దయచేసి ఫోన్లు ఓపెన్ చేయమాకండి, వీడియోలు తీయమాకండి. ఇది వల్ల ఏమి ఉపయోగం లేదు. ఫోటోలు తీయటం అని అస్సలు చేయమాకండి. మీ మనసును పెట్టండి. అసలు ప్రత్యక్షంగా చూపిస్తున్నప్పుడు దాన్ని ఆస్వాదించకుండా వీడియోలు తీస్తే ఏం చేస్తారండి? ఆ డిస్టెన్స్ ఎంత ఉంది, మొక్క ఎలా బలంగా ఉంది, అవన్నీ గమనించాల్సినవి. చాలామంది ఎల్లంగానే వీడియోలు తీసేస్తారు. దేనికే వీడియో? చూడమన్నప్పుడే చూడనప్పుడు ఇంటికి వెళ్ళి దాన్ని ఏం చూస్తారు మీరు? చూసినా దాంట్లో ఆ ఫీల్ ఏమొస్తుంది? అందుకని అది చేయకూడదు. అలా మీరు ఫోన్లు తీసుకెళ్లకుండా ఒక పుస్తకం పట్టుకెళ్ళండి, ఒక పెన్ను పట్టుకెళ్ళండి, ఆయన చెప్పేవన్నీ రాసుకోండి. రాసుకున్నప్పుడు రిజిస్టర్ అవుతుంది.
ఈ వ్యవసాయ విజ్ఞానం అనేది అలా పెంచుకోవాలి. ఆయన సమయం ఎప్పుడు ఇస్తారో కనుక్కుని మీరు వెళ్ళండి. బెస్ట్ మోడల్ నల్గొండలో నాకు తెలిసి ఆయన పొలం బెస్ట్ మోడల్. సురేష్ గారు ఈయన కలిసి నిలబడితే ఇంతమంది వాళ్ళు ఇక్కడ కూర్చున్నాం. ఇలా సమయం వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇలా కూర్చోగలిగాం మనం. మా వల్ల కాదండి అని అన్నారనుకోండి, ఎవరు ఆర్గనైజ్ చేయాలి ఈ ప్రోగ్రాం? దేవుడు ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటాడు. ఇది ఇంత చక్కని భోజనం పెట్టి ఇంత చక్కని వ్యవస్థను ఏర్పాటు చేసి మీరందరూ పవిత్రంగా శ్రద్ధగా భోజనం చేసిన తర్వాత ఎంత ఇదిగా మొన్న జడ్చర్లో కార్యక్రమం జరిగింది, అక్కడ కూడా ఎలాగే కూర్చున్నారు, ఇక్కడ ఎలాగే కూర్చున్నారు. ఏదో జరగబోతుందనేది మాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ని శ్రీనివాసరెడ్డి గారు షూట్ చేశారు, ఇది ఆయనే చేస్తున్నారు. తదిమా వాళ్ళు ఎవరూ లేరు కానీ ఆయన నేనైతే ఉన్నాం సాక్ష్యం. శ్రీనివాసరెడ్డి గారు ఈ మాస్టర్ కూడా వచ్చారు. ఆయన శ్రీనివాసరెడ్డి గారు Back to Roots అని చెప్పి చాలా మంచి వీడియోసు చిన్న రైతుల్ని ఆయనకున్న టెక్నాలజీతో ఆయనకున్న ఆలోచనలతో ఎన్నో ఏళ్ళగా ఈ వ్యవసాయాన్ని పాలేకర్ గారిని అలాగే ఖాదరవల్లి గారిని ఆయన ఆ యూట్యూబ్లో మీరు చూడండి, ఆయనతో కూడా నేను మాట్లాడిస్తా, మీరు ఉంటే వచ్చి మాట్లాడచ్చు. ఇలా ఒక అంశాన్ని పట్టుకుని చేస్తున్న వాళ్ళు లేరు. ఏదేదో అవకాశం వస్తే యూట్యూబ్లో పెట్టేసేసి రేటింగ్ కోసం చూస్తారు, అలా లేదు. ఒక నిబద్ధతగా ఇవన్నీ జరిగినాయి కాబట్టే, ఒకదానికి ఒకదానికి కలిసినాయి కాబట్టి ఇక్కడ ఎంత ఇదిగా జరిగింది. ఇది చిన్న విషయం కాదండి. ఇది ఎన్నో రోజులు వర్క్ చేసి మిమ్మల్ని అందరినీ ఇక్కడ అరేంజ్ చేసి ఈ కార్యక్రమం చేసిన తర్వాత రేపేంటి, రేపు ఏం చేయదలుచుకున్నాం అనే దాంట్లో మేము అనుకున్న దాని ప్రకారం సూర్యాపేట వాళ్ళు ఎవ్వరూ స్పందించలేదు కాబట్టి ఇక్కడ ఎవరైతే నల్గొండ నుంచి స్పందించారో ఆ వాళ్ళలోనే ప్రతి జిల్లాకి ఇద్దరిద్దరిని కన్వీనర్గా వేస్తాము. మళ్ళీ త్వరలో దీన్ని ఒక వేదిక ద్వారా ముందుకు తీసుకువెళ్దాం. ఎట్లా అంటే భోజనం ఇక్కడ కూర్చున్న వాళ్ళే కాదు, నల్గొండలో చాలామంది ఇలాంటి భోజనం తిందాం అనుకుంటున్నారు. అవునా కాదా? దొరికితే తిందాం అనుకోరా? కానీ అందుబాటులో ఇక్కడ పండించే రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక నెలకు ఒక సంత పెట్టుకోండి మీరు. జీతాలు రాగానే కొనుక్కునేటట్టుగా ఒక సంత. నా మనసులో అయితే ఏముందంటే, ఏదైనా ఎవరైనా ఎన్ఆర్ఐస్ ఉంటే మీ జిల్లాలో ఇక్కడ చదువుకుని ఇక్కడ అభివృద్ధి చెంది విదేశాలకు వెళ్ళిపోయారు, విదే విదేశాలకు కానీ నగరాలకు కానీ వెళ్ళిపోయారు, జాతీయ రహదారి పక్కన ఒక ఎకరం స్థలం దొరికితే డిజైన్ నేను ఇస్తా. ఆ జాతీయ రహదారి మీద అట్నుంచి నగరానికి వచ్చేవాళ్ళు, నగరానికి బయటికి వెళ్ళే వాళ్ళకి ఈ భోజనం మనం తినిపించాలి. ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళినా, విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చినా ఒక ఐదు వందల బిర్యానీ షాపులు కనబడతాయి కదా. ఒక మంచి వెజిటేరియన్ భోజనం కనపడదు, లేదు కదా. పూర్తి వెజిటేరియన్ శాకాహార హోటల్ అని ఉందా? మా చిన్నతనంలో బ్రాహ్మణ భోజనం అని ఒకటి ఉండేది, అసలు ఆ బోర్డులు లేవు ఇప్పుడు. పోనీ దానికన్నా గొప్పది ఏంటంటే విషం లేని ఆహారంతో మనం ఈరోజు పెట్టినన్ని పదార్థాలకు మించి అక్కర్లా ఇలాంటి భోజనం. ఇప్పుడు చాలామంది ఇక్కడికి వచ్చి నన్ను కలిసిన వాళ్ళల్లో మీది ఏమైనా ఫ్రాంచైజీ ఇస్తారా, లేకపోతే ఇవన్నీ ఎలా అమ్ముకోవాలి, ఇలా రకరకాల వాళ్ళు అడిగారు. ఏం అక్కర్లా, మీరందరూ కలిసి ఒక సొసైటీగా ఏర్పడండి. ఏ రైతు ఎంత పండించాడో అక్కడ వస్తువు ఉంటుంది, లేదా డబ్బులు ఉంటాయి. లేకపోతే అన్ని చోట్ల అదాని అంబానీ కూర్చోరు కదా, ఇన్ని శాఖలు ఇన్ని రకాల వ్యాపారాల చోట యజమానులు కూర్చోరు కదా. మీరు ఖాళీ ఉన్నప్పుడు వచ్చి అక్కడ అవేర్నెస్ తీసుకురండి. ఎవరు ఇది నాది నాది అనే భావంతో మీరు చేయండి. అందరూ కలిసి బెల్లం బెల్లం వాళ్ళు, కారం కారం వాళ్ళు, బియ్యం బియ్యం వాళ్ళు, నువ్వులు నువ్వులు వాళ్ళు, ఆవు పాలు ఆవు పాలు ఆవు పాలు అన్నీ ఒక చోట పెట్టండి. మనం మనం కలవకపోతే ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది. ఇది ఒక చిన్న వేదిక చేసుకుని మీరు అందరూ కలిసి వచ్చిన సంపాదనతో ఆర్ఎస్ఎస్లో క్రమశిక్షణ కలిగిన పిల్లలు ఉంటారు, యతేంద్ర లాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలకి మీరు పెట్టుకుంటే వాళ్ళు పనిచేస్తారు. మీకు వచ్చిన లాభాలు వాళ్ళకి జీతాలు అవ్వండి. వాళ్ళు ధర్మం కోసం పనిచేస్తారు, నిబద్ధతగా ఉంటారు, అన్ని విషయాల మీద అవగాహన ఉంటుంది. ఇలా ఒక ఎందుకు చేసుకోలేము మనం చెప్పండి? మనం అందరం కలిసి మన ఇంటికి కావాల్సినవన్నీ ఎవడు జన్మలో ఎవరు పండించలేరండి. అన్ని రకాల వస్తువులు ఏ రైతు పండించలేరు. కానీ అన్ని రకాలు పండించిన రైతులతో ఒక చోట అయితే పెట్టగలుగుతాం కదా. అంటే ఈ ఈ ఆలోచనలు చేసుకోకపోతే మాలాంటి వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా ఇది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఆయన నిలబడ్డాడు కాబట్టి ఇది అవుతుంది. మీరు అలా నిలబడితే భోజనాలకు సంబంధించి నేను ఒక నెల రోజులు మనుషుల్ని ఇచ్చే బాధ్యత నేను చేస్తా. వంటలు నేర్చుకోవటానికి సంబంధించి ఒక నెల రోజులు ఒక మనిషిని, ఇద్దరు మనుషులు నేను ఇస్తా. వాళ్ళు ఈ వంటలు నేర్పిస్తారు మీ లోకల్ వంటల వాళ్ళకి.
దీన్ని ఒక క్యాటరింగ్ కింద కూడా మీరు సర్వీస్ చేయండి. క్యాటరింగ్ అనే పదం బాగోలేదు కానీ గో ఆధారిత భోజనం, పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, చిన్న చిన్న ఫంక్షన్లకి ఇలాంటి భోజనం. మీ ఇళ్లల్లో ఇప్పుడు ఇలాంటి ఫంక్షన్లు ఏమైనా జరిగినాయి అనుకోండి, ఎంతమంది భోజనం పెడతాకి ఇష్టపడుతున్నారు? చూసారా, ఇందాక అన్నం బాగుందన్నప్పుడు అందరూ చేతులు ఎత్తారు. మళ్ళీ ఇంట్లో ఇలా పెడదాం అనుకుంటే చేతులు లెగట్లేదు. ఎందుకంటే ఎవరేమనుకుంటారని ఒక భయం కదా. ఎవ్వరు ఏమనుకోరండి, మీరు ధర్మం వైపు ఉన్నారు, మీరు పెట్టండి. నేను ఇలా మూడున్నర సంవత్సరాల నుంచి మా సేవ కార్యాలయం పక్కన భోజనాలు పెడుతున్నాం. మాకు చోటు లేదు భాగ్యనగర్లో, అయినా సరే రెండు మూడు అపార్ట్మెంట్స్ ఫ్లోర్స్ని కామన్ వాల్స్ తీసేసి దాంట్లో భోజనం పెడుతున్నాం. రోజుకి ఎంతమంది తింటారు తెలుసా? అన్ని చోట్ల కలిపి ఐదు ఆరు వందల మంది తింటారు. ఇలా మూడు చోట్ల పెడుతున్నాం. ఎక్కడ ఇది భోజనశాల అని కానీ, మెస్ అని కానీ, హోటల్ అని కానీ, రెస్టారెంట్ కానీ బోర్డు ఉండదు. అది ఒక విజ్ఞాన కేంద్రం. తిన్న తర్వాత ఆలోచనలు మారుతాయి అని ఒక ఉద్దేశంతో పెడుతున్నాం. భోజనాన్ని ఒక ఆయుధం కింద మనం పట్టుకుంటే ఉద్యమం ముందుకెళ్తుంది. దాని వెనకున్న విత్తనం, దాని వెనకున్న ఆవు, దాని వెనకున్న మన సంస్కృతి అన్నీ వెళ్తాకి రెండు పూట్లు మూడు పూట్లు ఈ భూమి మీద మనిషి అనేవాడు చివరి రోజు వరకు భోజనం అయితే చేయాలి. రెండు పూట్లు మూడు పూట్లు కదా. ఆ భోజనాన్ని మనం అందరికి అందిద్దామంటా నేను. ఇది ఇది ఎవరైనా రావాల్సింది మన దగ్గరికి. నేను ఒక మిఠాయి వ్యాపారిగా ఉన్నప్పుడు అందరిలాగానే ఎవరిని కలిసే అవకాశం కుదరదు, ఎవరు రానివ్వరు. కొంతమందిని కలిసే ప్రకృతితో నాకున్న దీనివల్ల ఎప్పుడైతే నేను గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నానో ఈ రాష్ట్రంలో ఉన్న పెద్దలందరినీ కలిసా. కొంతమంది పిలిచారు, కొంతమంది నేను నేను వస్తానంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇది ఎందుకంటే వాళ్ళ ఇళ్లలో కూడా అదే కావాలి కోరుకుంటున్నారు. ఇది అందరినీ కలిసా, పెద్దవాళ్ళందరినీ, ఎంతమంది ఉన్నారో అంతమందిని కలిసా. ఇప్పుడు ఈ వెలితి అనేది చాలా ఉంది. అందుకనే మనం పండించేవి మూడు పూట్ల రెండు పూట్ల మనం తింటున్నప్పుడు దాంట్లో ఇసుమంత విషం లేని ఆహారం పండించుకుందాం. మీరు పండించినవన్నీ ఒక వేదిక ఏర్పాటు చేసుకుందాం, మీ జిల్లాలలో చేద్దాం. దీనివల్ల లోకల్ కన్జ్యూమర్ ఎవరో మీకు తెలుసుద్ది, లోకల్ ఫార్మర్ ఎవరో మీకు తెలుసుద్ది. వీళ్ళందరినీ కలపడానికి సంబంధించిన గోశాల వాళ్ళు, గో ఉత్పత్తులు, గో చికిత్స చేసేవాళ్ళు అందరు కలిసి ఒక వేదిక తయారు చేసుకుందాం. అక్కడే పండగలు చేసుకుందాం. అక్కడే చిన్న చిన్న గోశాలలోనే పుట్టినరోజు వేడుకలు, ఉయ్యాల పండగలు, అడుగుల్లో అరిసెలు, ఉపనయనాలు, పెళ్లి చూపులు, ఇలా అన్నీ చేసుకోవచ్చు గోశాలలో. అలా చేసుకుంటే మన సంస్కృతి అనేది పుట్టిన పిల్లలకి ఇది అర్థమవుతుంది. ఫంక్షన్ హాల్ బుక్ చేసి చేసుకుంటే ఏముంటుంది అక్కడ? నాలుగు గోడలు ఒక లైట్ ఉంటుంది. ఏముంటుంది అక్కడ? పవిత్రత ఎక్కడ ఉంటుంది ఫంక్షన్ హాల్లో? ఇప్పుడు సురేష్ గుప్తా గారు అక్కడ చిన్న ముగ్గేసి ఆవుని పెట్టారు, అక్కడ గొబ్బెమ్మలు పెట్టారు, ఎంత అందంగా ఉన్నది కదా. అంటే గోమయం ఉన్న చోట ఏదైనా పవిత్రత వస్తుంది. ఇవి మీరు ఎవరైనా లీజుకి ఇచ్చినా సరే ఒక ఎకరంలో మనం ఇలాంటి కుటీరాలు వేసి ఖర్చు పెట్టకుండా అక్కడ భోజనం పెడితే అది సస్టైన్ అవుతుంది. మరి ఇలా ఎవరైనా చొరవ తీసుకుని దీన్ని ఒక ఒక వాణిజ్యం కింద చేయండి. సేవ దాంట్లో ఉంటుంది, ఒక వాణిజ్యం కింద చేయండి, విలువలతో చేయండి. ఈ వంటలు ఎలా నేర్పాలనేది నేను నేర్పిస్తా. నేను ఇలా ముగ్గురు బ్యాచ్లు తయారు చేశా. జడ్చర్ల పాలమూరులో ఒకళ్ళు ఉన్నారు, గుంటూరులో ఒకళ్ళు ఉన్నారు, కృష్ణాలో ఒకళ్ళు ఉన్నారు. వీళ్ళ వీళ్ళు మూడు వేల నాలుగు వేల మంది కూడా భోజనం చేస్తున్నారు. ఇంకో బ్యాచ్ని ఇక్కడ తయారు చేద్దాం నల్గొండలో. దీనికి ఇప్పుడు ఎవరైతే నన్ను కలిశారో వాళ్ళు ఆలోచన చేయండి. ఇప్పుడు మానవ వనరులు లేవు. ఇప్పుడు తెలుగు భోజనం వండేవాళ్ళు మనుషులు లేరు. బిర్యానీలు వండుతారు, అన్నీ వండుతారు, కానీ మన ట్రెడిషనల్ భోజనం వండేవాళ్ళు లేరు. దీన్ని ఏం చేసామో తెలుసా? ఎలా వండాలని తెలుసుకుని మేము అధ్యయనం చేసి వెస్ట్ బెంగాల్ పిల్లలు, బీహార్ పిల్లలు, రాజస్థాన్ పిల్లలతో నేను తయారు చేయించుకుంటున్నా. నా నా హోటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయట రాష్ట్రాల వాళ్ళు. వండేది తెలుగు భోజనం, వండేది మాత్రం తెలుగుడు కాదు. ఇలాంటి పరిస్థితికి మనం వచ్చాం కాబట్టి ఇప్పుడు దీన్ని మనం చక్కదిద్దతాకి మనం అందరం మీరు ఆలోచన చేస్తే ముందుకెళ్తాం, లేకపోతే ఇక్కడితో దీన్ని వదిలేద్దాం. ఏదనేది మీ నిర్ణయమే. తర్వాత దీంట్లో వాణిజ్యపరంగా గోవులు పెట్టుకుని పాల ఉత్పత్తిని పెంచాలి అనుకునే వాళ్ళకి జుంజువా అని ఒక గడ్డి ఉన్నది, హీరామణి అని ఒక గడ్డి ఉంది. ఈ రెండు గడ్డల గురించి మీకు చెప్తాను. అలాగే ప్రవీణ్ రెడ్డి అని ఇబ్రహీంపట్నం దగ్గర ఏడు లీటర్లతో మొదలుపెట్టి ఈ రోజున వెయ్యి లీటర్లు మాకిస్తున్నాడు. ఒకే ఊర్లో దేశవాళీ ఆవు పాలు ఒకే ఊరిలో వెయ్యి లీటర్లు దొరుకుతున్నాయి. వాళ్ళు ఇంకొక సంవత్సరంలో రెండు వేల లీటర్లకి రీచ్ అవుతున్నారు. ఆ ఆవులు ఎలా ఉన్నాయంటే గుజరాత్లో కూడా అలాంటి ఆవులు ఉంటాయో ఉండవో డౌట్, అంత చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదంతా పదిహేను ఏళ్ల క్రితం మొదలు పెడితే ఈరోజు ఆ స్థాయికి వచ్చారు. ఒక ఊరికి రోజుకి అక్కడికి వెయ్యి లీటర్లు ఇంటూ తొంభై ఐదు రూపాయలంటే ఒక ఊరికి ఎంత వెళ్తుంది రోజుకి?
తొంభై ఐదు వేల రూపాయలు ఒక గ్రామానికి పాల ద్వారా వెళ్తుంది, దేశవాళీ ఆవు పాల. అది మీరు చూసి వచ్చారనుకోండి, దీన్ని ఎలా అమ్మాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, యాజమాన్య పద్ధతులు ఏంటి, చిన్నగా స్టార్ట్ చేసి పెద్దగా ఎలా చేయాలి, గర్భిణీ స్త్రీలకి దీన్ని ఎలా అందించాలి, ఇలాంటివన్నీ కూడా మన గోశాల ద్వారా ఇక్కడ మనం చేసే ఒక వేదిక ద్వారా ఈ గర్భిణీలకి ఈ ఆవు నెయ్యి ఎలా ఉపయోగపడుతుంది, బాలింతలకు ఎలా ఉపయోగపడుతుంది, పసిపిల్లలు ఎలా తినిపించాలి, ఇలాంటి అన్ని విషయాలు రాజీవ్ దీక్షిత్ గారు చెప్పినవన్నీ కూడా మనం మాట్లాడుకుని చేసుకుంటే మంచి పిల్లల్ని మనం చూస్తా చూస్తాగానే మన కళ్ళెదురుగానే తయారవుతారు.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.